సో ఎట్టకేలకు తెలంగాణలో రైతుల ఖాతాలకు డబ్బులు అయితే చేరినాయి. సో రైతుల ఖాతాలకు డబ్బులు అయితే రావడంతో సో ముందుగా 11 మందికి అయితే చెక్కులు అయితే పంచారనమాట. మొదటి రోజు 11 మందికి చెక్కులు పంచి మిగిలిన వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. అయితే మనకి నియోజకవర్గాల వారీగా లబ్ధిదారుల వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏ ఏ నియోజకవర్గంలో సో రుణ ఖాతాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కోట్లు జమ చేశారో మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో అన్ని జిల్లాలకు సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రుణ ఖాతాలు ఎన్ని ఉంటే ఎంతమందికి డబ్బులు వేస్తారనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మనకి నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకి ఇక్కడ ప్రజెంట్ జిల్లాల వారీగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్ని జిల్లాల్లోని ఒక్కొక్కరు ఎంతమంది అయితే ఉన్నారు, ఎన్ని కోట్లు అయితే విడుదల చేశారనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి జిల్లా మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా. అయితే మనకి 2-3 రోజుల్లో మిగిలిన వారందరూ కూడా జమ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు రుణమాఫీకి సంబంధించి ఎవరెవరికి ఏ ఏ జిల్లాలో ఎంతమందికి వచ్చినాయి ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను.